సభాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు విజయభాస్కర్ రెడ్డి గారు, సోదరుడు నా తోటి పార్లమెంటు సభ్యుడు కర్నూలు నాగరాజు గారు, మిత్రులు విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఈ వేదికను అలంకరించినటువంటి పత్రిజీ గారి అనుచరులు, పత్రిజీ గారి కుమార్తె ప్రణీత గారు, పత్రి గారు చూపించిన శ్వాస మీద ధ్యాస, దాని మీద ఆచరిస్తూ నమ్మకంతో పత్రిజీ గారు స్టార్ట్ చేసినటువంటి ఈ పిరమిడ్ దగ్గర జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనటానికి వివిధ ప్రాంతం నుంచి వచ్చినటువంటి సోదరి సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. పత్రిజీ గారు ఎంఎస్సి చదివి సైన్స్లో ఉన్నత స్థానంలో వచ్చి మనిషికి శ్వాస ద్వారానే ప్రాణం ఉంటుందనేది కనిపెట్టి ప్రాణవాయువు అంటారు ఆక్సిజన్ని. ఆ ప్రాణవాయువు ద్వారా ప్రతి మనిషి తెలియకుండానే ఆ శ్వాస కార్యక్రమం జరుగుతుందని గుర్తించి ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఆ శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానంలో ఒక 5 నిమిషాల నుంచి అర్ధగంట, గంట, 2 గంటల వరకు ప్రతిరోజు సాధన చేసినట్టయితే మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారని గుర్తించి అది ప్రాక్టీస్ చేసే విధానాన్ని కూడా సామాన్య ప్రజలు, పొలాల్లో పనిచేసుకునే కూలి వాళ్ళు, ఇండస్ట్రీస్లో పనిచేసే కార్మికులు, పెద్ద పెద్ద ఆఫీసుల్లో పనిచేసే ఆఫీసర్లు, అన్ని వృత్తులకు సంబంధించిన ప్రజలు ఆ 5 నిమిషాల నుంచి అరగంట, గంట, 2 గంటలు శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసినట్టయితే మానసిక శాంతితో పాటు ఆరోగ్యం కూడా ఉంటుంది అని ఆయన గమనించి అది ప్రజలందరికీ అందాలని రూపాయి ఖర్చు లేకుండా కోట్ల రూపాయలు పెట్టిన రానటువంటి మానసిక శాంతిని, ఆరోగ్యాన్ని అందుకోవటానికి శ్వాస మీద ధ్యాసే కారణమని మొత్తం ప్రపంచ దేశాలకే తెలియజేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఈ శ్వాస మీద ధ్యాస చేయటం ద్వారానే జీవితం చాలా సుఖమయంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుందని ఆయనంతటా ఆయన గుర్తించిన తరువాతనే ప్రజలందరికీ చెప్పటం జరిగింది. అందువల్లనే నేను పత్రి గారిని చూసినప్పుడు ఆయన చాలా ఆనందంగా, సంతోషంగా, ఒక చిన్న పిల్లవాడు ఏ రకంగా సంతోషపడుతూ ఉంటాడో ఆ రకంగా సంతోషంగా కనపడేవాడు. దాన్ని బట్టి చూస్తే ఆయన చేస్తున్నటువంటి శ్వాస మీద ధ్యాస వల్ల ఆ రకమైనటువంటి పరిస్థితి వచ్చినట్టుగా గమనించడం జరిగింది. ఆలోచన విధానాన్ని ఒక వ్యక్తి ప్రజలందరి కోసం తపన పడి ఈ పిరమిడ్లు ఏర్పాటు చేసి భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో దీన్ని అనుసరించే విధంగా చేయటం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ ఒక్క పిలుపు ఇవ్వగానే విజయభాస్కర్ రెడ్డి గారు ఇప్పుడు దీనికి చైర్మన్గా ఉండి పత్రిజీ గారు చూపిన మార్గాన్ని మనం అందరం అనుసరిద్దాం. ఒక వారం 10 రోజులు ఒక దగ్గర కూర్చొని ఈ ఆలోచనని మనం ఆచరించడం ద్వారా మిగతా ప్రజలందరికంటే పత్రి చూపించిన మార్గాన్ని ఆచరించటం వల్ల మేమంతా సంతోషంగా జీవిస్తున్నామని ఇతర ప్రపంచానికి చూపించడానికే ఈ మీటింగ్ని ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. మీరు ఇంత చలి ఉండటానికి కావలసిన ఏర్పాట్లు అంత పెద్దగా లేకపోయినా ఎవరికి వారే ఇక్కడికొచ్చి మళ్ళీ ఈ మార్గంలో లేనటువంటి ప్రజలకి ఈ మార్గం వల్ల వచ్చే లాభాల్ని చూపించడానికే ఇంత పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చారని నేను భావిస్తున్నాను. నా వరకు నేను మెడికల్, నేను MBBS ENT specialise చేశాను. నేను సైన్స్ కూడా చదువుకున్నాను. కానీ ఈ ధ్యానం కానీ వీటి మీద నాకంత అవగాహన ఉండేది కాదు. నేను పత్రిజీ గారి దగ్గరకు వచ్చిన తర్వాత వారు చెప్పినటువంటి అత్యంత సాధ్యపడేటటువంటి చిన్న కార్యక్రమం, ప్రొద్దున్నే ఒక గంట అరగంట ఈ సాధన చేయండి, మీ ఆరోగ్యం బాగుంటుందని చెప్పడం జరిగింది నేను మొదట్లో వచ్చినప్పుడు. దాని తరువాత నేను కూడా సాధన చేయటం, ఈ సాధన వల్ల అంతకుముందు నాకు లేనటువంటి మనశ్శాంతి పూర్తిగా నాకు లభించిందని మీకు ఉదాహరణ కోసం చెప్తున్నాను. ఆరోగ్యం కూడా నా వయస్సు ఇప్పుడు 74 సంవత్సరాలైనా పత్రీజీ గారు చూపించినటువంటి శ్వాస మీద ధ్యాస, ఎన్ని పనులున్నా ప్రొద్దున్నే కనీసం హాఫ్ అన్ అవర్ 1 అవర్ చేసిన తర్వాతనే ఇతర కార్యక్రమాలకు పోవటం వల్ల నాకు ఏ రకమైనటువంటి రుగ్మతలు కానీ మనశ్శాంతి లేని పరిస్థితి కానీ లేదనే విషయాన్ని మీ ముందు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ మీటింగ్ పెట్టుకుందే మనం ఈ శ్వాస మీద ధ్యాస కార్యక్రమాన్ని ఆచరించటం వల్ల మనకి అనుభవంలోకి వచ్చిన విషయాల్ని 10 మందికి చెప్పాల్సిన పని ఉంది. అదే కొన్ని లక్షల మందికి పత్రిజీ గారు చెప్పోయారు. పత్రిజీ గారు చెప్పిన విషయాల్ని మనం ఆచరించి మనం అనుభవిస్తున్నాం కాబట్టి ఇది పేద ప్రజలకి, కష్టపడి పనిచేసేవాళ్ళు వాళ్ళ పని ఆపి ఒక్క హాఫ్ అన్ అవర్ ఈ పని చేయొచ్చు, కార్మికులు పని ఆపి ఈ పని చేయొచ్చు, ఉద్యోగస్తులు చేయొచ్చు, అందరూ చేసేటటువంటి అవకాశాన్ని పత్రిజీ గారు ఏర్పాటు చేశారు. పత్రిజీ గారు చెప్పిన ఈ సిద్ధాంతాన్ని సరిగా అర్థం చేసుకునే వాళ్ళు వ్యతిరేకించినప్పుడు అప్పటికే నేను అర్థం చేసుకొని ఉన్నాను కాబట్టి ఇక్కడికి వచ్చి చాలామంది రాజకీయ నాయకులను తీసుకొని వచ్చి పత్రి గారికి పూర్తిగా సపోర్ట్ చేసి ఆ వ్యతిరేకించే వాళ్ళందరికీ అర్థమయ్యే విధంగా ఆ రోజు చెప్పడం జరిగిందని చెప్తున్నాను. ఎందుకంటే పత్రి గారు ఇక్కడ మరి సంతోషంగా కేరింతలు పెడుతూ తిరుగుతున్నారంటే వాళ్ళకి అర్థమయ్యేది కాదు, అంత వయసులో ఏదో దేనికోసం తిరుగుతున్నాడని. ఆయన తిరిగేది ఆయన అనుభవిస్తున్నటువంటి మనశ్శాంతి, శారీరక ఆరోగ్యాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంలో ఉన్నంత కొద్ది టైంలోనే ఆ రకంగా డయాస్ మీద కానీ బయట కానీ కేరింతలు పెడుతూ తిరిగేవాడు, భోజనం వండి పెట్టేవాడు, ఆయనే సర్వ్ చేసేవాడు. మామూలు మనుషులకి పత్రి గారు అంత తొందరగా అర్థం కారనేది మనం మీ అందరికీ తెలిసిన విషయమే. మీ దగ్గరకు వచ్చి కూడా ఎన్నోసార్లు మరి పత్రిజీ గారు ఆ రకంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. భారతదేశం ఒక గొప్ప సాంస్కృతిక నిలయం. మన దగ్గర మన మహాపురుషులందరూ ఈ ధ్యానాన్ని గురించి అన్నీ చెప్పారు. కానీ పత్రి గారు చెప్పిన దానికి వారు చెప్పిన దానికి తేడా ఏంటంటే, పత్రి గారు జనసామాన్యానికి అర్థమయ్యే విధంగా ఆ సబ్జెక్టుని సింప్లిఫై చేసి తెలియజేశాడు. ఇదే ధ్యానాన్ని గురించి చాలా పద్యాలు ఉన్నాయి, చాలామంది పెద్ద ఋషులు దాని గురించి చెప్పారు. అది ప్రజలకు అందుబాటులోకి రాలేదు. ప్రజలకే అందుబాటులోకి వచ్చే విధంగా పత్రిజీ గారు ఈ శ్వాస మీద ధ్యాస కార్యక్రమాన్ని తీసుకొని రావటం జరిగింది. మీకు ఇప్పుడు చాలామందికి అనుభవం అయి ఉంటుంది. మీరు శ్వాస మీద ధ్యాస పెట్టాలని మొదట్లో కూర్చునేటప్పుడు మీ అంతరాత్మ ఎప్పటికప్పుడు మీరు ఇక్కడ కూర్చుంటుంటే అది ఎక్కడికో పోయి వస్తుంది. మీరు చదువుకున్న స్కూల్ దగ్గరకో, మీరు పనిచేసిన పొలంల దగ్గరకో, మీరు పనిచేసే ఫ్యాక్టరీ దగ్గరకో, మీ ఇంటి దగ్గర వంట దగ్గరకో ఇక్కడ కూర్చొని ఉంటే అక్కడ పోతుంది. అదంతా తగ్గించి మొత్తం మన శక్తిని మన శరీరంలో ఈ శ్వాస మీద ధ్యాస ద్వారా ఈ ఆత్మని మన శరీరంలోనే పనిచేసే విధానాన్ని మనకి పత్రిజీ గారు చూపించటం వల్లనే ఇవాళ మనం ఎవరో చెప్తే ఇక్కడికి రాలేదు, వారికి వారే అనుభవించి ఈ అనుభవాలను అక్కడ ఒకరితో ఒకరు పంచుకొని ఇంకా ఇతరులకి పంచిపెట్టాలనే ఉద్దేశంతోనే ఇంతమంది వచ్చారు. ఈ కార్యక్రమాన్ని పత్రిజీ గారు చనిపోయినప్పుడు నేను వచ్చాను, కార్యక్రమాలప్పుడు వచ్చాను, చాలాసార్లు వచ్చి మాట్లాడిపోయాను. కానీ ఈరోజు వచ్చేటప్పుడు మరి ఈ కార్యక్రమాన్ని ఏ రకంగా నడిపిస్తున్నారో అని అనుమానంతో ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, వారితో పాటు ఉన్నటువంటి ఇతర సభ్యులు కానీ వాళ్ళందరూ కూడా పత్రి గారు చూపించినటువంటి మార్గంలో పోవటం వల్ల ఇవాళ ప్రజలందరూ అదే రకంగా పిన్ డ్రాప్ సైలెంట్, ఎక్కడ ఒక్కళ్ళు కూడా మాట్లాడటం లేదు. నేను రాజకీయ మీటింగులు పోయినప్పుడు సైలెన్స్, మాట్లాడకుండా ఉండండి, కదలకుండా ఉండండి, కొద్ది సేపట్లో అయిపోతుందని చెప్పేటటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఎవరికి వారే డిసిప్లిన్తోని వారికి వారే ఈ మీటింగ్ మంచిగా జరగాలి, ఈ పత్రిజీ సందేశాన్ని ముందుకు తీసుకొని పోవాలనే ఆలోచన మీలో ఉంది. ఆ ఆలోచన ముందుకు తీసుకొని పోవాలని వేరే ఎన్నో కార్యక్రమాలు ఉన్న విజయభాస్కర్ రెడ్డి గారు కానీ వారికి సహకరించే వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. మీ అందరికీ నేను పత్రిజీ గారి ఆలోచన విధానాన్ని, శ్వాస మీద ధ్యాసని ఉపయోగించి నాకు నేనే రకంగా బాగుపడ్డాను, ఇంకా లక్షల మందికి ఉపయోగపడటానికి విజయభాస్కర్ రెడ్డి గారు వారి టీము ఏ రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్నా ప్రభుత్వం తరపున కానీ నా తరపున కానీ 100కి 100 రూపాయలు అందుబాటులో ఉంటానని ఇంత పెద్ద మీటింగ్ ఏర్పాట్లు చేసినందుకు మీ అందరికీ, మీ అందరి తరపున, నా తరపున, మరి ఈ ఆర్గనైజర్సు విజయభాస్కర్ రెడ్డి గారితో పాటు ఈ ప్రాంతంలో సపోర్ట్ చేస్తూ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి మరొక్కసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి నేను ఈ ప్రోగ్రాంకి 5 గంటలకు వచ్చి 6 గంటల తర్వాత మళ్ళీ 7:30 గంటలకి మాకు ఒక మీటింగ్ పెట్టారు చీఫ్ మినిస్టర్ గారి దగ్గర. ఆ మీటింగ్కి వస్తానని చెప్పి నేను వచ్చాను. అయినా ఈ మీటింగ్లో మాట్లాడాలి, వేరే వాళ్ళు మాట్లాడేదాన్ని నేను వినాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు ఉన్నాను. దయచేసి నేను కానీ నాగరాజు గారు కానీ, మేము పార్లమెంటు సభ్యులు అయితే పార్లమెంట్లోనే పెద్ద, ఇక్కడ అందరూ సమానమే, ఇక్కడ అందరూ సమానమే. మేమిద్దరం శ్వాస మీద ధ్యాస పెట్టి పనిచేసే ఒక ఇద్దరు వ్యక్తులు మాత్రమే. నాకు ఒకసారి పత్రిజీ గారు చెప్పాడు, ఆ తిరుపతిలో ఎవరో ఇద్దరు టింగు టింగు అనుకుంటూ వచ్చేవాళ్ళని. నేను ఆ ఇద్దరు లాంటి వాళ్ళను మేము కూడా కాబట్టి మేము ఆ కార్యక్రమం కోసం వెళ్తున్నాము. మేము ఈ పత్రిజీ గారి కార్యక్రమాన్ని గౌరవించాలని కోరుకుంటూ మేము ఆ కార్యక్రమానికి వెళ్తున్నాం కాబట్టి మమ్మల్ని వెళ్ళటానికి అనుమతించాలని మీ అందరినీ కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.